Kosgi పట్టణానికి చెందిన కె కృష్ణ అత్యధిక జీవిత బీమా పాలసీలు చేయించి నాలుగు సార్లు ఎండీఆర్టీ సాధించడమే కాకుండా జీవిత బీమా భద్రత గిన్నిస్ వరల్డ్ రికార్డు నందు భాగస్వామి అయినందుకు Hyderabad divisional manager K Sandhyarani Kosgi పట్టణానికి విచ్చేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల జీవిత బీమా తక్షణ కర్తవ్యంగా తీసుకోవాలని, అలాగే LIC అందిస్తున్న ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్లకు దరఖాస్తులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Palamuru branch manager P Madhukumar, A B M Krishnaprasad, Hyderabad division marketing A B M manager Sri Prasad, D D Prahlad Reddy, Kosgi పట్టణ గ్రంథాలయ చైర్మన్ వార్ల విజయ్ కుమార్, పాలసీదారులు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సన్మానించడానికి రావడానికి వచ్చినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కృష్ణ ఒక మారుమూల గ్రామంలో ఉండి మరి వాళ్ళు పది సంవత్సరాల లోపనే మంచి పేరు తెచ్చుకొని బాగా కష్టపడి పై పైకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకా మంచిగా కష్టపడి, ఎందుకంటే ప్రహ్లాద్ రెడ్డి గారు నాకు చాలా పది సంవత్సరాల కిందనే తెలుసు. ఆఫీస్కి వెళ్ళినాను, కలిసినాను, పాలసీ కూడా ఉంది అక్కడ, లోన్ తీసుకున్న తర్వాత నేను కూడా ఏజెంట్ కావడానికి ట్రై చేసినాను, కానీ నా వల్ల కాలేదు. అది మాకున్న పొలిటికల్ ప్రెషర్స్ తోటి సార్ పెట్టినటువంటి టెస్ట్ లోపల కూడా కాలేకపోయింది. కాబట్టి తప్పకుండా కృష్ణ ఈ యొక్క అంచెలంచెలుగా ఇది చేస్తున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, మీరు కూడా మా గ్రామానికి వచ్చేసినందుకు కూడా మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
K Krishna గారు, అలాగే నాతో పాటు డివిజనల్ ఆఫీసర్ వచ్చిన నా team members, L I C team members అందరూ, తర్వాత పట్టణ ప్రముఖులు, గ్రంథాలయ చైర్మన్ శ్రీ విజయ్ కుమార్ గారు, కృష్ణ గారి ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పాలసీదారులు, బంధుమిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అంటే చాలా లేటుగా రావడం జరిగింది. అంటే ఈ ప్రోగ్రామ్ అంతా యాక్చువల్లీ తెలియదు, అంటే మధ్యాహ్నం ఎంతమంది కస్టమర్స్ పిలుచుకున్నారు ఇదంతా ఐడియా లేదు. లేకపోతే ఇంకొకటి మానేసి అంటే లేట్ వెళ్ళి ఇక్కడ వచ్చే వాళ్ళమేమో, అది యాక్చువల్లీ నోటీస్లోకి రాలేదు. దానికి గాను మీ అందరికీ సభాముఖంగా మేము నేను అపాలజీ చెప్తూ ఉన్నాను. అండ్ విషయానికి వస్తే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు.
ఋషులు
పలకట్లేదు ఎవరు, వినలేదా? మనం విన్నాం కదా, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అని చెప్పడానికి మన మధ్య ఉన్న మన కృష్ణ గారు మొదటి నిదర్శనం.
సీనియర్ ఎన్టీఆర్ మనుషులు ఋషులు అవుతారు. మహా.
హార్టీ కంగ్రాచులేషన్స్ కృష్ణ గారు. ఎందుకంటే రెండు వేల పదమూడులో LIC వృత్తిలోకి ఆయన రావడం, పదిహేను పదిహేనులో LIC వృత్తిలోకి రావడం జరిగింది. అంటే పది సంవత్సరాల్లో, టెన్ ఇయర్స్లో ఆయన సాధించిన వీటికంటే మేము ఒక నాలుగు గంటలు లేట్ వచ్చినా కూడా ఆయన పాలసీదారులుగా ఆయనతో పాటు మీరు కూర్చున్నారు చూసారా, అది ఆయన గెలుచుకున్న నమ్మకం మీ దగ్గర నుంచి. ఇంకా అంతకంటే వేరే ప్రూఫ్ అయితే కృష్ణ గారి సర్వీసెస్కి ఏమీ అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను.
అది చెప్తూ కొన్ని విషయాలు ఏమంటే, ఆ, మనకి ఇక్కడ LIC మీకు తెలిసిందే కదా, నే- మేము హైదరాబాద్ డివిజనల్ ఆఫీస్ నుంచి రావడం జరిగింది. హైదరాబాద్ డివిజనల్ ఆఫీస్ అంటే ఏమంటే సిటీలో ఒక పదహారు బ్రాంచ్లు, ఆ, తర్వాత ఇక్కడ మన మహబూబ్ నగర్, వికారాబాద్, వనపర్తి, జడ్చర్ల, గద్వాలు, కల్వకుర్తి, ఈ ఆరు బ్రాంచ్లు ఇవన్నీ కూడా మా జ్యూరి మా పరిధిలోకి వస్తాయన్నమాట. అయితే మహబూబ్ నగర్ ఒకప్పుడు ఆ గద్వాలు అవన్నీ వీ- దీని నుంచి ఈ పెద్ద బ్రాంచ్ నుంచే విడిపోయాయి సార్. ఆ, మహబూబ్ నగర్ అన్డివైడెడ్ జిల్లా population two thousand eleven census ప్రకారం ఇంటర్మీడియట్కి వస్తే ఫిఫ్టీ అనుకుంటున్నా, ఆ, నాకు గుర్తులేదు, మర్చిపోయాను. అట్లా ఉంటాయి కదా. అట్లాగే LIC బ్రాంచ్కి కూడా ఒక బడ్జెట్ ఇస్తాము. ఆ బడ్జెట్ ఇచ్చింది పద్దెనిమిది వేల పాలసీలు ఈ సంవత్సరానికి గాను. మరి పదిహేను లక్షల మంది పబ్లిక్ ఉన్న దగ్గర పద్దెనిమిది వేలే మేము బడ్జెట్ ఇచ్చాము అంటే అంటే ఇన్సూరెన్స్ అవ్వడం లేదా, లేకపోతే స-